Audio Jungle.
ఇంతకుముందు జమ్మి వెంకటేవన్ ప్రోగ్రామ్ చేయడంలో మన వడ్లమాని రవి గారి పాత్ర బాగుందామండి. వాళ్ళు వచ్చి మన జమ్మే వెంకటేవన్ని మంగళకర ప్రాజెక్టు చేయడం ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇదేవిధంగా ఈ ప్రాజెక్టుకి ఇంకో 1,50,000 రూపాయలు మన గుంటూరు అయినటువంటి కిరణ్ గారు ప్లస్ వాళ్ళ మామయ్య గారు అయినటువంటి మోహన్ గారు విజయవంతమైంది. వారికి కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నామండి. రోటరీ క్లబ్ ఆఫ్ Jubilee Hills Rotarian. Our district governor. Next, I would like to call upon PDG Ravi Vadlamani garu, please come to the stage.
సరే, ఈ కార్యక్రమాలన్నీ ఇంత సజావుగా జరగటంలో మనకి ముఖ్యమైన పాత్ర వహించినటువంటి అన్నే రత్న ప్రభాకర్ గారికి, అనిల్ చక్రవర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. ముఖ్యంగా బాలకోటి రెడ్డి గారిని మాట్లాడాల్సింది.
నా పేరు doctor Ram Prasad. Rotary International District 3150 కాను 2025-26 సంవత్సరానికి నేను గవర్నర్ని. ఈరోజు మేమందరం కలిసి మేము మా బీజీఆర్ మైనింగ్ డైరెక్టరు బాలకోటిరెడ్డి గారు, అలాగే ఆయన రోటరీ క్లబ్ ఆఫ్ Jubilee Hills క్లబ్కి ప్రెసిడెంట్గాను ఉన్నారు వారు. అలాగే ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాస్ గారు, సెక్రటరీ అండే మురళి గారు, అలాగే వీటికన్నిటికీ నేను కన్వీనర్గా మా అనిల్ చక్రవర్తి గారు, అందరం కలిసి ఈరోజు శ్రీపాదం అనే ఒక పేరుతో కాలు లేని వాళ్ళకి కృత్రిమ లెగ్లు ఇస్తున్నాము. ఇది దాదాపు 140 మందికి ఇస్తున్నామండి. ఇది మామూలుగా జైపూర్ లెగ్ కాదు. జైపూర్ లెగ్ అయితే ఒక్కొక్క కాలు దాదాపు 3 నుంచి 4 కిలోలు వెయిట్ ఉంటుంది. ఇది అంత వెయిట్ ఉండదు, 1 నుంచి 1.5 కిలోలు మాత్రమే ఉంటుంది. అదిగాక జైపూర్ లెగ్ ఒక డైరెక్షన్లో పోతుంది. ఇది మల్టీ డైరెక్షన్లో తీసుకొని ఈ కాలు అమర్చుకున్న వాళ్ళు సైకిల్ తొక్కచ్చు, మెట్లు ఎక్కచ్చు, మెట్లు దిగచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. ఇలాగే వీళ్ళు లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే మంగళకరం అనే ఒక ప్రాజెక్టుతో చేతులు లేని వాళ్ళకి ఇచ్చారండి. అది 2 టైమ్స్ చేశారు. ఒకసారి మంగళకరం, మరి మంగళకరం 2 అనే దాంతో దాదాపు 700 మందికి గాను వీళ్ళు చేతులు అమర్చారు. దానికి ముఖ్యంగా దాన్ని చెప్పాల్సింది ఏంటంటే ఆ చేతులు లేకుండా ఉండి ఈ కృత్రిమ చేతులు అమర్చుకున్న వాళ్ళు టాంజానియా నుంచి, న్యూజిలాండ్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ చేతులు లేని వాళ్ళకి చేయడం చాలా చాలా గొప్ప కార్యక్రమం అండి అది. అలాగే ఈరోజు ఈ కృత్రిమ కాళ్ళు ఇస్తున్న వాళ్ళు కూడా ఆ జామ్నగర్ నుంచి, గుజరాత్ నుంచి వచ్చారు. వాళ్ళు కూడా పరేర్ అని అతనికి కూడా 2 కాళ్ళు లేవు. కానీ అతను ఎంతో చిత్తశుద్ధితో, ఎంతో ఉత్తమ ఆశయాలతో కాళ్ళు లేని బాధను అనుభవించే వాళ్ళకి కాళ్ళు బాధ తెలుస్తుంది. అతను అనుభవిస్తున్నాడు కాబట్టి అతను ఏదో నాకు ఇలా అయిపోయిందని కూర్చోకుండా నాలాగా వేరే వాళ్ళు బాధపడకూడదని ఈ కృత్రిమ కాళ్ళు తయారు చేస్తూ ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఫిక్స్ చేస్తున్నారు. ఆయనే వచ్చారు గుజరాత్ రాష్ట్రం నుంచి, జామ్నగర్ అనే ఒక ప్రాంతం నుంచి. ఇవే కాకుండా మా డిస్ట్రిక్ట్ 3150 నుంచి దాదాపు 4 కోట్ల విలువైనటువంటి బేసిక్ ఎడ్యుకేషన్కి గాను, లిటరసీకి గాను, స్కూల్స్లో టాయిలెట్స్, బెంచీలు, నెక్స్ట్ హ్యాపీ క్లాస్ రూమ్స్ ఇవన్నీ చేశాము. అవి కాకుండా పర్చూరు దగ్గర పర్చూరు, ఇంకొల్లు గ్రామాల్లో మంచినీటి వసతి కోసం వాటర్ సౌకర్యం కల్పించి దాదాపు 30-40 విలేజెస్ గాను ఈరోజు సప్లై అవుతూ ఉంది. అలాగే గుంటూరు హాస్పిటల్లో మేము ఆ ఎంటైర్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఆపరేషన్ థియేటర్ని అంతా కూడా దాన్ని మోడర్న్గా చేశారు. అందుకనే గోఖలే గారు హైదరాబాద్ నుంచి వచ్చి అక్కడ గుండె ఆపరేషన్లు కూడా చేస్తున్నారు. ఇవి కాకుండా మాకు క్యాన్సర్ డిటెక్షన్ గాను వ్యాను, డెంటల్ ట్రీట్మెంట్కి గాను వ్యాన్స్, నెక్స్ట్ ఐ హాస్పిటల్ I treatment కూడా ఒక వ్యాను ఇవి పెట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నిటికి కూడా పోయి వీళ్ళు విలేజెస్కి, సిటీకి, I mean టౌన్స్కి రాలేకుండా వాళ్ళకి కూడా చేసి వాళ్ళని శంకర నేత్రాలయ ద్వారా వాళ్ళకి ఫ్రీగా ఆపరేషన్ చేయించి వాళ్ళ కంటి అద్దాలు కూడా ఇస్తున్నారండి. ఈ ఈ ఈ సందర్భంలో నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఆ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి గారు వారు దాదాపు 3 సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎంతో మంచి కార్యక్రమాలు ముందుకు వచ్చి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కానీ మరియు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారో, అలాగే డిస్టిక్ 3150 కూడా ఎంటైర్ తెలంగాణ సిటీ, మళ్ళీ మన గుంటూరు ప్రకాశం డిస్టిక్లో ఉన్న వాళ్ళకు కూడా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేయాలని చేస్తామని మీ అందరి పూర్వకంగా ప్రజలు తెలియజేస్తున్నామండి. నమస్కారం.
మనిషి శ్రీపాదం అని పేరు పెట్టారు కదా, దాని కాస్ట్ ఎంత అండి, ఏంటి దాని ప్రత్యేకత?
సుమారుగా 24 లక్షల రూపాయల కాస్ట్తో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. దీనికి Secunderabad BGR Minings Jubilee Hills Rotary Club of BG Balakot Reddy గారు ప్రెసిడెంట్ అండి. ఆయన సహకారంతో కూడా మనం చేస్తున్నామండి. ఆయన సుమారుగా 12 లక్షల రూపాయలు మనం చేశారు. ఇంకా మిగతా ఫండ్ మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి సభ్యుల దగ్గర నుంచి మేము తలా కొంత వసూలు చేసుకొని అలా చేస్తున్నామండి ప్రోగ్రామ్ అది.
ఈ లెగ్ ప్రత్యేకత ఏంటంటే, ఇంతకుముందు చెప్పారు కదా జైపూర్ గాను ఈ లెగ్ ప్రత్యేకత ఉందంటున్నారు, ఏంటంటే
ఈ లెగ్ ముఖ్యంగా జైపూర్ లెగ్ కన్నా కూడా చాలా వెయిట్ తక్కువగా ఉండుద్దండి. అదేవిధంగా మనం జైపూర్ లెగ్ అయితే మడవటానికి కుదరదు. ఈ కాలు మోకాలు కింద మోకాలుకి పైన పోయినా సరే మోకాలు వంచి కూర్చోవచ్చు, కూర్చుని కూడా లెగవచ్చు అండి. మెట్లు ఎక్కడం కానీ అవన్నీ చేయవచ్చు. దానిలో స్పెషాలిటీ ఇదే.
ఎన్ని రోజుల పాటు జరిగింది ఈ కార్యక్రమం?
వారం రోజుల పాటు జరుగుతుందండి. ఇంకా 3 రోజులు ఉందండి. ఇంకా ఫస్ట్ రోజు వచ్చేళ్ళకి కొలతలు తీసుకున్నాము. కొలతలు తీసుకొని 3 పార్ట్లుగా విభజించామండి. ఆ 3 పార్ట్లుగా విభజించి ఒక్కొక్కరికి సుమారుగా ఒక్కొక్కరికి 50, 40, 30 మందిగా విభజించుకొని 3 రోజుల పాటు ఇవ్వటం జరుగుతుంది. దాన్ని.
కార్యక్రమాలు చేశారు మంగళగిరి రోటరీ క్లబ్ గుర్తింపు. ఇది ఈ కార్యక్రమం ప్రత్యేకత ఏంటంటే రొటీన్గా జరుగుతుంది అని ప్రత్యేకత ఉందంటారు ఈ శ్రీపాదం సంబంధించినటువంటి
ఇదేంటంటే యాక్చువల్గా మేము అంతకుముందు హ్యాండ్స్ ప్రాజెక్ట్ చేసినప్పుడు మాకు ఒక 10 కాల్స్ కనుక వస్తే దానిలో ఒక నలుగురు ఐదుగురు వరకు కాళ్ళు కూడా ఇస్తారా అని అడుగుతూ ఉండేవాళ్ళు. సో మేము అప్పుడే డిసైడ్ చేశారు మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు అండ్ సెక్రటరీ మురళి గారు, మనం కాళ్ళు కూడా చాలా మంచి చేయాలి. అంతకుముందు మేము యుఎస్ నుంచి, జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి అధునాతనమైనటువంటి హ్యాండ్స్ ఇచ్చాము. అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో కాళ్ళు లేని వాళ్ళకి కూడా ఒక ప్రత్యేకమైనది, మామూలు జనరల్గా అందరూ ఇచ్చేది కాకుండా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉండాలి అనే ఉద్దేశంతో మేము సెర్చ్ చేయడం జరిగింది. మాకు ఈ ప్రభా ఫుట్ అనేది మాకు ఐడెంటిఫై చేసాము, ఇది చాలా బాగుందని. అందుకని మేము ఆ గుజరాత్లో ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ తోటి టైప్ అయ్యి మేము Jubilee Hills, Rotary Club of Jubilee Hills and BGR Mining వాళ్ళ సహకారంతో we are doing this project.
అంటే రోటరీ క్లబ్లు అంటే ఓన్లీ చిన్న చిన్న కార్యక్రమాలు చేసి పరిమితం అవుతుంటారు, కానీ మంగళగిరి అనేది which is the very unique project అనమాట. ఇలాంటి కార్యక్రమాలు మీరైనా ఇంకా ఎవరు వేరే వాళ్ళు చేస్తున్నారండి?
అంటే మీరు చెప్పింది కేవలం అపోహ మాత్రమే అండి. ఎందుకంటే రోటరీ చిన్న చిన్న కార్యక్రమాలు చేయదు, రోటరీ చాలా పెద్ద కార్యక్రమాలు చేస్తుంది. ఎందుకంటే వరల్డ్ వైడ్గా పోలియో ఇరాడికేషన్ మొత్తం చేస్తున్న ప్రైమ్ స్పాన్సరర్ రోటరీ ఇంటర్నేషనల్. అదేంటంటే పోలియో ఇరాడికేషన్ కోసము 40 సంవత్సరాలుగా మేము దాదాపుగా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టామండి. దానికోసం దాదాపు 20,000 క్రోర్ రూపీస్ దానికోసం ఖర్చు పెట్టాము. అట్లాంటివి చాలా ఉన్నాయి. అందుకని ఏంటంటే రోటరీ చిన్న కార్యక్రమాలు చేయదండి, రోటరీ ఇంపాక్ట్ఫుల్ ప్రాజెక్ట్ ఇట్లాంటివి చేస్తూ ఉంటుంది. దానిలో భాగంగానే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఈ కాన్సెప్ట్ని ఎంచుకొని ప్రజలకి ఏది ఉపయోగంగా ఉంటుంది, ఏది కావాలి అనేది నిరంతరం మా రొటేరియన్స్ ఐడెంటిఫై చేస్తూ ఉంటారు. జనాలకి ఏది నీడ్ ఉంటే అవి మేము చేస్తూ ఉంటామండి.
Okay, thank you.
Thank.
ఏంటి అసలు ఎలాగండి?
ఈరోజు శ్రీపాదం అన్న పేరిట రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ప్రతిష్టాత్మకంగా కాళ్ళు లేని వాళ్ళకి ఆర్టిఫిషియల్ లెగ్స్ని ఈరోజు ఇవ్వదలిచామండి. సుమారు 140 లెగ్స్ ఈరోజు, రేపు, ఎల్లుండి 3 డేస్ని డివైడ్ చేసి ఈరోజు ఒక 50, రేపు ఒక 50, ఎల్లుండి ఒక 40 అట్లా డివైడ్ చేసి ఇవ్వటం జరిగింది. సో ఈరోజు ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. మా యాక్చువల్గా ఈరోజు లోకేష్ గారు రావాలి, కొన్ని అనివార్య కారణం రాకపోవడంతో మా డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలక్ట్ రాంప్రసాద్ గారు ఇనాగ్రేట్ చేశారు. సో ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. సో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ ప్రోగ్రామ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారని భావిస్తున్నాం. Thank you.
ఈ మంగళగిరి క్లబ్ ద్వారా మేము రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీహిల్స్ ద్వారా లాస్ట్ టైం ఏంటంటే వీల్ చైర్స్ ఇచ్చాము. ఇప్పుడు ఈ 130 మందికి ఈ కృత్రిమ కాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఏంటంటే అనిల్ గారు మాకు ఫోన్ చేసి ఇట్లా కాళ్ళు ఇద్దాం అనుకుంటున్నాం, మాకు ఫండ్స్ కావాలన్నప్పుడు మా కంపెనీ నుంచి ఒక 12 లక్షలు ఈ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. అలాగనే వీల్ చైర్స్ కూడా మా కంపెనీ ద్వారానే ఇవ్వడం జరిగింది. సో మా కంపెనీ యాజమాన్యానికి, తర్వాత ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన అనిల్ గారికి, Gajula Srinivasarao president and Murali secretary, ఈ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమం చేయడం వల్ల మీ అందరికీ చాలా మందికి మేము ఉపయోగపడుతున్నాం రోటరీ ద్వారా. సో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా చేస్తామని, 10 మందికి ఉపయోగకరంగా ఉండాలని, వాటిని అంతా సద్వినియోగంగా వాడుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.